Hello friends, welcome back to our channel. దేశంలోనే అతిపెద్ద ఎస్యూవీ తయారీ సంస్థ అయిన మహీంద్రా గతేడాది విడుదల చేసిన తన లైనప్లోని బడ్జెట్ మోడల్ XUV 3XO అమ్మకాలతో అందరికీ షాక్ ఇచ్చింది. మహీంద్రా XUV 3XO XUV 300 face lift మోడల్గా ఏప్రిల్ 2024లో రిలీజ్ అయింది. గత నెల మార్చిలో ఈ ఎస్యూవీని 7,055 మంది కొనుగోలు చేశారు. ఇది గతేడాది మార్చిలో నమోదైన అమ్మకాల కంటే 240% ఎక్కువ. గతేడాది మార్చిలో కేవలం 2,072 మాత్రమే దీన్ని కొనుగోలు చేశారు. XUV 3XO అమ్మకాల్లో ఇంత భారీ పెరుగుదల కనిపించడం ఇదే మొదటిసారి. అంతేకాకుండా ఫిబ్రవరి 2025లో కూడా దీనిని 7,861 మంది కొనుగోలు చేశారు. వార్షిక ప్రాతిపదికన అమ్మకాల్లో మహీంద్రా XUV 3XO Tata Punch, Maruti Brezza, Tata Nexon వంటి అనేక ప్రముఖ మోడళ్లను సైతం వెనక్కు నెట్టింది. అయితే యూనిట్ల అమ్మకాల పరంగా ఈ మోడళ్లు ఇంకా ముందున్నాయి. అయినప్పటికీ అమ్మకాల వృద్ధి రేటులో మాత్రం XUV 3XO అగ్రస్థానంలో నిలిచింది. మార్చి 2025లో 7,055 యూనిట్లు అమ్ముడవగా గతేడాది ఇదే నెలలో కేవలం 2,072 యూనిట్లు మాత్రమే అమ్ముడయ్యాయి. వృద్ధితో రెండో స్థానంలో ఉండగా టాటా నెక్సాన్ 16%, మారుతి సుజుకి బ్రెజా 13%, మారుతి సుజుకి ఫ్రాంక్స్ 9% వృద్ధిని నమోదు చేశాయి. మహీంద్రా XUV 3XO popular model XUV 300 కొత్త వెర్షన్. ఈ డిజైన్ సబ్ కాంపాక్ట్ ఎస్యూవీ సెగ్మెంట్లో చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది బోల్డ్ ఎక్స్టీరియర్ లుక్ను కలిగి ఉంటుంది. ఇది అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. లేటెస్ట్ హై క్వాలిటీ ఇంటీరియర్ లగ్జరీగా విశాలంగా ఉంటుంది. ఇది ఫీచర్లతో నిండి ఉంది. చిన్న కుటుంబం ఎస్యూవీ కోసం చూస్తున్న వారికి ఇదొక బెస్ట్ ఆప్షన్. మహీంద్రా XUV 3XO ధర 7.99 లక్షల ఎక్స్ షోరూమ్ నుంచి ప్రారంభమవుతుంది. టాప్ మోడల్ ధర 15.56 లక్షల ఎక్స్ షోరూమ్ వరకు ఉంటుంది. XUV 3XO 25 వేరియంట్లలో అందుబాటులో ఉంది. XUV 3XO base model MX1, top model Mahindra XUV 3XO AX7L Turbo AT. Mahindra XUV 3 ఎక్స్ఓలో diesel engine, petrol engine అందుబాటులో ఉన్నాయి. కాగా పెట్రోల్ ఇంజిన్ 1197 సీసీ. ఇదిలా ఉంటే మన దేశంలోని ప్రముఖ ఆటోమొబైల్ సంస్థల్లో ఒకటైన మహీంద్రా అండ్ మహీంద్రా మొదట్లో వాణిజ్య వాహనాలు, వ్యవసాయ పరికరాల విక్రయాల్లో నిమగ్నమై ఉండేది. ఆ తర్వాత కార్లను ఉత్పత్తి చేసి విక్రయించడం ప్రారంభించింది. గత కొన్ని సంవత్సరాలుగా కార్ల విక్రయాల్లో మహీంద్రా ఆధిపత్యం పెరగడం మొదలైంది. ప్రత్యేకించి 2024 సంవత్సరం కార్ల వ్యాపారంలో మహీంద్రాకు చాలా మంచి సంవత్సరంగా చెప్పొచ్చు. దాని ఫలితంగా 2025 ఫిబ్రవరి నెలలో కార్ల విక్రయాల్లో మహీంద్రా రెండవ స్థానాన్ని సొంతం చేసుకుంది. సాధారణంగా మారుతి సుజుకి, హ్యుందాయ్, టాటా మోటార్ సంస్థల తర్వాత నాలుగవ స్థానంలో ఉండే మహీంద్రా ఫిబ్రవరి నెల విక్రయాలలో హ్యుందాయ్, టాటా సంస్థలను అధిగమించి రెండవ స్థానాన్ని దక్కించుకోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. లో మహీంద్రా అండ్ మహీంద్రా సంస్థ విక్రయించిన వాహనాల సంఖ్యకు సంబంధించి వివరాలు వెలుగులోకి వచ్చాయి. 2025 మార్చి నెలలో మహీంద్రా అండ్ మహీంద్రా మొత్తం 83,894 వాహనాలు విక్రయించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.